Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీతో. ఇది మీరు మధ్యాహ్నం మీల్ కింద తీసుకోండి. అంటే నేను చూపిస్తుంది సలాడ్ కింద చూపిస్తున్నాను, కానీ మీరు ఫుడ్ మొత్తం మానేసి ఇది తీసుకున్నట్లయితే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మీరు తినగలుగుతారు కూడా. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్గా డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాను. మంచిగా మీకు డైట్ ప్లాన్ ఇచ్చి మీ ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేసి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ ఎలా వాడాలి, ఎలా వాడితే మంచి రిజల్ట్స్ వస్తాయని తెలిస్తే మాత్రమే దాని నుంచి మీకు మంచి రిజల్ట్స్ పొందే అవకాశం ఉంటుంది. నేను 33 కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. మీరు కూడా తగ్గాలి. 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళు మన దగ్గర బోలెడు మంది ఉన్నారు. ఇప్పుడు దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా పర్సనల్ నెంబర్ అనమాట. లాస్ట్ టైం మనకి 21 డేస్ ఛాలెంజ్ జరిగింది. మ్యారథాన్ అంటే 21 డేస్ ఛాలెంజ్ అంటే ఒక 21 డేస్లోనే 5 kgs, 4 kgs, 3.5 kgs, అసలు 6 కేజీలు తగ్గిన ఆయన కూడా ఉన్నాడండి. మీరు నమ్మరు, 6 కేజీస్ తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంచులాస్ బాడీ షేప్ అమేజింగ్గా అంటే ఇది ఏం వాడాలి, ఎలా వాడితే చెప్తే ఇంత బాగా రిజల్ట్స్ తీసుకుంటారనేది మాకు తెలుస్తుంది. మేము ఖచ్చితంగా మీకు చెప్తాము. మళ్ళీ మ్యారథాన్ స్టార్ట్ అవుతుంది రేపు ఈవినింగ్. మనకి welcome call ఉంది. ఎల్లుండి స్టార్టింగ్ నుంచి వెయిట్స్ తీసుకోవటం, మళ్ళీ ఇలాంటి ఒక మ్యారథాన్ కొత్తది, అంటే సీజన్ 2 అనుకోవచ్చు. సీజన్ 1 అయిపోయింది, సీజన్ 2 జరుగుతుంది. మరి మీరు ఇందులో అయినా ఉండాలనుకుంటున్నారా? ఉండాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇలాంటి ఛాలెంజ్లు ఎలా పార్టిసిపేట్ చేయాలో నేను చెప్తానమాట. ఇంకా మరి లేట్ చేయకుండా మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికి మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే మిల్ మేకర్ అండి. మిల్ మేకర్ ఉంటే చాలు మీ ఇంట్లో. మిల్ మేకర్ ఎంత తక్కువ కాస్ట్ అంటే ఒక పావు కిలో 20 రూపాయలకి మీకు ఒక 10 రోజులకి సరిపడా అన్న వచ్చేస్తాయి. ఒక 20 రూపాయలు 30 రూపాయలు అంతే, నాకు పెద్దగా ఐడియా లేదు కానీ ఒక 20-30 రూపాయలు మీకు మంచిగా వచ్చేస్తాయి. ఒక గుప్పెడు మిల్ మేకర్ తీసుకున్నారు అంటే మీకు సలాడ్కి సరిపోతుంది. అవన్నీ ఒక చిన్న బౌల్ తీసుకోండి. తీసుకొని ఫస్ట్ ఏం చేయాలి దీన్ని అని మీకు డౌట్ రావచ్చు. ఇవి డైరెక్ట్గా చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట ఆ మిల్ మేకర్లు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ వాటర్ని బాయిల్ చేసి అందులో వేసేయండి. ఇవి వేసేసి మంచిగా తిప్పుతూ ఉండండి, మెత్తబడిపోతాయి. ఒక్క ఉడుకు రానివ్వండి. ఒక్క ఉడుకు రానిచ్చారు అంటే చాలు, అవి ఇంకా మెత్తగా అయిపోతాయి, స్పాంజ్ లాగా అయిపోతాయి. వాటిని తీసి ఒక కంటైనర్లో పోసేయండి. పోసేసాక అదంతా పోతుందన్నమాట. పోయాక మళ్ళీ పైనుంచి కొంచెం చల్లటి వాటర్ పోయాలి. అప్పుడు కానీ మనకి అవి ఆ స్మెల్ అంతా పోదనమాట. అవి మిల్ మేకర్ అదొక రకమైన స్మెల్ వస్తుందండి. అందువల్ల ఆ స్మెల్ అంతా పోవాలి అంటే పైన కొంచెం చల్లటి వాటర్ కూడా పోయండి. నేను అలాగే పోసుకొని చేసుకుంటాను అనమాట. నేను మరీ అమ్మ చేతి వంట, శ్రావణి కిచెన్ ఎంత నీట్గా చేయలేను, కానీ ఏదో నాకు వచ్చినంతలో నేను చేయగలిగినంతలో చేసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను పెద్ద వంటలు చేయను, నాకు హోటల్లో పిల్లలే చేసి పెడతారు చక్కగా. మీకోసం వంటలక్కలాగా మారి వంటలన్నీ చేయాల్సి వస్తుంది, చేసేది ఏముంది. కాకపోతే మన వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారండి నాకు అసలు నా ఫ్యాన్స్ కొంతమంది అయితే అక్క ప్లీజ్ అక్క రెసిపీస్ పెట్టక్క, రెసిపీస్ పెట్టక్క అని బతిలాడతారనమాట. నేను ఇవన్నీ చెప్పి చేయించుకుంటా, చేసే టైప్ కాదనమాట. కాకపోతే మీకోసం చేయాల్సి వస్తుంది, చచ్చినట్టు చేస్తున్నాను, అంతే ఏం లేదు. తర్వాత ఏం చేశానంటే మిల్ మేకర్లు అలా ఉడకబెట్టేసుకుని అది తర్వాత అన్ని చన్నీళ్ళు వేసేసి మిల్ మేకర్లో మళ్ళీ వాటిని గట్టిగా పిండేయాలి. పిండేసేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. తర్వాత ఒక డేషా, ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. అందులో ఒక చిన్న పెరుగు కప్పు, ఒక కప్పు పెరుగు వేసుకోండి. మనం భోజనం తింటున్నాం ఇక్కడ, మీరు మర్చిపోకండి, మనం తినేది ఓన్లీ సలాడ్ కింద కాదు, ఒక భోజనంలా తింటున్నాం. ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి, అందులో మిల్ మేకర్ వేసుకోండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోండి. క్యారెట్, కీరా, టమాటా, ఉల్లిపాయ, మీ దగ్గర ఉంటే క్యాప్సికము, క్యాబేజీ సన్నగా తరిగి అన్నీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట. వేసుకొని టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. పింక్ సాల్ట్ ఉంటే ఇంకా నయం, పింక్ సాల్ట్ కూడా వేసుకోండి. మరి కారం కింద ఏం మనం చేయాలి అంటే పెప్పర్ వేసుకోండి. ఎండుగారం వేయొద్దు, పెప్పర్ వేసుకోండి. పెప్పర్ వేసుకుంటే మంచిది అనమాట. ఎండుగారం వేయకూడదు, వద్దు, కడుపు మంట వచ్చేసింది. పెప్పర్ అయితే అంత ఇబ్బంది ఉండదు కాబట్టి పెప్పర్ వేసేసుకోండి. వేసుకొని నిమ్మరసం పోసుకోండి. ఒక 2 కాయలు ఫుల్ కాయలు నిమ్మరసం పిండేసి పోసేసుకోండి. పోసేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకొని కూర్చొని తినండి. నా సామిరంగా ఏ చికెన్ ఏ మటన్ సరిపోద్ది చెప్పండి, అంతా బాగుంటుంది. పుల్ల పుల్లగా, ఉప్ప ఉప్పగా మిల్ మేకర్ తగులుతూ అసలు చికెన్ తిన్న ఫీలింగ్ వచ్చింది తెలుసా నాకైతే ఈ మిల్ మేకర్ తింటే. నాకు ఎప్పుడన్నా బాబా పారాయణం చేస్తున్నాను, గుడికి వెళ్తున్నాను, ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనే రోజు ఉంటే ఆ రోజు నేను ఇది చేసుకొని తింటా. ఎందుకంటే అది చికెన్ని బ్యాలెన్స్ చేసిద్ది. నాకేమో డైలీ నా అలవాటు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ నాన్ వెజ్ తినే అలవాటు నాకు. అటు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇక్కడికి వచ్చాక కానీ మేము వారానికి 4-5 రోజులు నాన్ వెజ్ ఉంటుంది ఇంట్లో. అలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనమాట. కాబట్టి నాకు నాన్ వెజ్ లేకుండా అవ్వదు. ఇది నాకు నాన్ వెజ్ని బ్యాలెన్స్ చేస్తున్నట్టు అనిపించిద్ది, హ్యాపీగా అనిపించిద్ది అనమాట నాకైతే చాలా. ఇలా చేసుకొని తింటాను. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు దాకా 1000+ పీపుల్ నేను వెయిట్ లాస్ చేశాను. నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. టాప్ అంటే ఇండియాలో టాప్ 10లో ఉన్నాను అని చెప్పొచ్చు. అది ఇంకా అనౌన్స్ చేయలేదు కంపెనీ. కంపెనీ అనౌన్స్ చేసినప్పుడు మీకు చూపిస్తాను ఎలా టాప్ 10లోకి వచ్చాను అని చెప్పేసి. అంటే ప్రపంచవ్యాప్తంగా నెంబర్ 100, ఇండియాలో నెంబర్ టాప్ 10లో అలా వచ్చిందనమాట ఒకటి మనకి. అది మీకు కంపెనీ అనౌన్స్ చేశాక నేను పబ్లిక్గా చెప్తాను, పబ్లిక్గా చూపిస్తాను అనమాట. అప్పుడు ఇంకా మీరు హ్యాపీ ఫీల్ అవుతారు నా శ్రేయోభిలాషులు అందరూ. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అది అచీవ్ చేసినందుకు. ఇదంతా మీ బ్లెస్సింగ్సే. సేమ్ టైం మీకు కూడా thank you చెప్తున్నాను. So much thank you so much your love and support. అంతా నాకు ఇచ్చిన లవ్ అండ్ సపోర్టు, మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను చూసుకున్నారు, హ్యాపీగా మంచిగా ఉంది అంతా. సేమ్ టైం నేను మీకు రిప్లై మీకు నేను ఇవ్వాలి కదా తిరిగి ఏదో ఒకటి. అలా మీకు కావాలి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్, మీకు కంపెనీ డిస్కౌంట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా ఇస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా? కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.